ఇతర ప్రాంతాల నుంచి డబ్బు సూట్ కేసులతో వచ్చే నాయకుల కంటే ప్రజా సమస్యలపై పోరాడే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు ఓటర్లను కోరారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే గొంతుక చట్టసభల్లో ఉంటే వారి జీవితాలు బాగుపడతాయని ప్రజలంతా కోరుకుంటున్నారని పేర్కొన్నారు.
నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ కొండ ప్రాంతంలో ఇండియా కూటమి బలపరిచిన పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు సిపిఎం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కొండ ప్రాంతంలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజల కోసం పోరాడే కమ్యూనిస్టు పార్టీ కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోటేశ్వరరావు ప్రజలను అభ్యర్థించారు. అనంతరం కోటేశ్వరరావు మాట్లాడుతూ కొండ ప్రాంతంలో బ్రహ్మంగారి మఠం, మంచినీటి డ్రైనేజీ, వీధి లైట్లు ఏర్పాటు చేసిన ఘనత కమ్యూనిస్టు పార్టీదేనని అన్నారు. నేడు రాజకీయ వ్యాపార అస్త్రంగా మారిపోయాయని విమర్శించారు. ఎవరన్నా ఇల్లు కట్టాలన్నా వారికి స్థానిక ప్రజాప్రతినిధులకు ట్యాక్స్ కట్టాలని విమర్శించారు. ఎక్కడి నుంచో నేతలను దిగుమతి చేసుకుని వారిచ్చే డబ్బులు తీసుకొని ఓటు వేస్తే మనకు ఏదైనా సమస్య వస్తే వారిని ధైర్యంగా ప్రశ్నించే ధైర్యం ఉండదన్నారు. కనీసం వారి దగ్గరకు వెళ్లి మన సమస్య చెప్పుకోలేమన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, కొండ ప్రాంతాల్లో ప్రమాదాలు జరగకుండా రక్షణ గోడతో సురక్షితమైన త్రాగునీరు అందిస్తామని కోటేశ్వరరావు హామీ ఇచ్చారు.
ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. విజయవాడ నగరంలో ఆరు వేల ఐదు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇప్పించేటటువంటి బాధ్యత ప్రధానంగా నేను తీసుకుంటానని చెప్పి, అలాగే ఈ కొండ ప్రాంతంలో ఎక్కడైతే వర్షాలు వచ్చినప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయో ప్రమాదాలు జరిగేటటువంటి దాన్ని నివారించేదానికోసం పటిష్టవంతమైనటువంటి రిటైనింగ్ వాల్స్ నిర్మాణం చేపడతామని, అలాగే మంచినీటి సౌకర్యాన్ని మెరుగుపరిచేటటువంటి పద్ధతిలో ఈ రోజున అస్తవ్యస్తంగా మెట్లు ఉన్నాయి, అస్తవ్యస్తంగా ఈ రోజున పారిశుద్ధ్య నిర్వహణ చేస్తున్నటువంటి విధానానికి స్వస్తి చెప్పి మంచి పాలనని, ప్రజల ప్రజారంజకమైనటువంటి పాలన అందించేటటువంటి పద్ధతిలో మే ఎమ్మెల్యేగా నా వంతు కృషి చేస్తానని చెప్పి, కాబట్టి పనిచేసేటటువంటి వారికి అవకాశం కల్పించమని చెప్పి, పనిచేసేటటువంటి వారికి పట్టం కట్టమని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా. Vote for worker, work work చేసేటటువంటి వారికి ఓటు, కంకి కొడవలు గుర్తు, కాంగ్రెస్ పార్టీ సిపిఎం బలపరిచినటువంటి అభ్యర్థిగా కంకి కొడవలు గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.